స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము యాభై ఎనిమిదవ సర్గ. కొంచెం సేపటికి దశరథుడు తెప్పరిల్లాడు. సుమంత్రుణ్ణి పిలిపించాడు. సుమంత్రుడు దశరథుని వద్దకు వెళ్ళాడు. దశరథుడు ఏదో దీర్ఘాలోచనలో ఉన్నాడు. తల ఎత్తి సుమంత్రుణ్ణి చూచి దశరథుడు ఇలా అన్నాడు. సుమంత్ర, రాముడు ఎలా ఉన్నాడు? ఎక్కడ పడుకుంటున్నాడు? ఏమి తింటున్నాడు? రాముడు ఎన్నడూ అడవులలో ఉండలేదు. ఇటువంటి కష్టములు అతనికి తెలియవు. రాజభోజనములు ఆరగించి హంసతూలికా తల్పముల మీద శయనించు రాముడు అడవులలో కందమూలములు తింటూ కటిక నేల మీద ఎలా పడుకుంటున్నాడో కదా. రాముడు ఎప్పుడు బయటకు వెళ్ళినా అతని వెంట రథములు, కాల్బలములు, ఏనుగులు వెంట ఉండేవి. అవన్నీ లేకుండా అడవులలో ఎలా ఉంటున్నాడో కదా. సీతారామలక్ష్మణులు క్రూర జంతువులు, పాములు ఉన్న వనములలో ఎలా ఉంటున్నారో. సుమంత్ర, సీతారాములు నీ రథము దిగి అడవులలో ఎలా ప్రవేశించారు? ఏది ఏమైనా నాకన్నా నువ్వే అదృష్టవంతుడువు. రాముడు అడవులలో ప్రవేశించే వరకు అతన్ని వెన్నంటి ఉన్నావు. రాముడు, సీత, లక్ష్మణుడు నాతో చెప్పమని ఏమన్నా చెప్పారా? వివరంగా చెప్పు అని అన్నాడు దశరథుడు. సుమంత్రుడు ఇలా బదులు చెప్పాడు. మహారాజా, రాముడు తమకు నమస్కరించి తమరితో ఇలా చెప్పమన్నాడు. సుమంత్ర, నా తండ్రికి నేను తలవంచి నమస్కారం చేశానని చెప్పు. అంతఃపురంలోని అందరినీ వారు వీరు అనే భేదము లేకుండా పేరు పేరున అడిగినట్టు చెప్పు. నా తల్లి కౌసల్యకు నేను తలవంచి అభివాదము చేసినట్టు చెప్పు. నా మాటలుగా నా తల్లికి ఈ విధంగా చెప్పు. అమ్మా, నీవు ధర్మము తప్పకుండా అగ్నికార్యములు నిర్వర్తించుచు నా తండ్రి దశరథునికి ఏ కష్టము రాకుండా సేవలు చేస్తూ ఉండు. నీవు పట్టపురాణివి అని అహంకరించకుండా దశరథుని ఇతర భార్యలను కూడా ఆదరించు. నా తల్లి కైకను నా తండ్రి దశరథుని పట్ల అనుకూలంగా ఉండేటట్టు చెయ్యి. అమ్మా, భరతుడు నీ కుమారుడే అయినప్పటికీ అతనిని రాజుగానే గౌరవించు. అదే కదా రాజధర్మము. తల్లులందరి పట్ల ఆదరభావంతో ఉండమని నా మాటగా భరతునికి చెప్పు. భరతునితో నా మాటగా ఇలా చెప్పు. భరత, నీ తండ్రి ఆజ్ఞ ప్రకారము నీవు అయోధ్యను పరిపాలించు. దశరథుడు వృద్ధుడైనాడు. అందుకని ఆయన మాటలను కూడా గౌరవిస్తూ రాజ్యపాలన సాగించు. భరత, నా తల్లి కౌసల్యను కూడా నీ తల్లి వలె ఆదరించు అని కౌసల్యకు చెప్పమని రాముడు నాతో చెప్పాడు. మహారాజా, లక్ష్మణుడు మాత్రము చాలా కోపంతో తమతో ఇలా చెప్పమన్నాడు. రాముడు ఏ నేరం చేశాడని రాజ్యం నుండి వెడలగొట్టారు? మహారాజు తన అధికారమును మరచి కైక మాటలకు లోబడి మమ్ములను అడవులకు పంపాడు. దానివలన మేము ఎన్నో బాధలు పడుతున్నాము. రాజ్యము మీద దురాశతో కానీ, లేక వరములు అడుగు మిష మీద గాని, అన్నమాటను నిలబెట్టుకోవడం కోసం గాని, కారణం ఏదైనా రాముణ్ణి అడవులకు పంపడం దుష్కృత్యము. తాను మహారాజు అనే అహంకారముతో రాముణ్ణి అడవులకు పంపాడే కాని వేరు కాదు.
కనీసము ఇది మంచా లేక చెడ్డా అని ఆలోచించకుండా రాముణ్ణి అడవులకు పంపడం చాలా శోచనీయము. అందుకనే నేను దశరథుణ్ణి నా తండ్రిగా అంగీకరించడం లేదు. నాకు తల్లి, తండ్రి, అన్న అన్నీ రాముడే. ఎందుకంటే సకల జనులకు ఆరాధ్యుడైన రాముణ్ణి విడిచిపెట్టి వాడిని ఎవరు గౌరవిస్తారు? అయోధ్య ప్రజలు అభీష్టమునకు విరుద్ధంగా రాముణ్ణి అడవులకు పంపిన వారి ఆగ్రహమునకు గురి అయిన దశరథుడు మహారాజుగా ఉండటానికి ఎంతమాత్రమూ అర్హుడు కాదు అని లక్ష్మణుడు అన్నాడు. శోకరాశిగా నిలిచిన సీత మాత్రము నాతో ఏమీ చెప్పలేదు. రాముణ్ణి చూస్తూ కన్నీటి సముద్రంలో మునిగిపోయింది. కానీ ఆ ఇల్లాలు ఎవ్వరినీ ఒక్క మాట కూడా అనలేదు. ఇది శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము యాభై ఎనిమిదవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.